అడవిలో జంతువులతో పాటు కొన్ని ఎలుకలు కూడా నివసించేవి. క్రూర మృగాల బారిన జంతువులు పడితే ఒక పిల్లి బారిన ఎలుకలు పడతాయి. మన కథలో కూడా ఒక పిల్లి ఉంది. తన కంటికి కనిపించిన ఏ ఒక్క ఎలుకను కూడా వదలకుండా తినేసేది. ఒకరోజు ఎలుకలన్నీ సమావేశమయ్యాయి. ఒక తెలివైన ఎలుక ఇలా అంటుంది, మనం చాలా చిన్న ప్రాణులం. మనకు ఉన్న అపాయం ఆ ఒక్క పిల్లే. దానిని లేకుండా చేస్తే ఈ అడవిలో ఆనందంగా జీవించవచ్చు. దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. మీరు మాత్రం రేపు ఆ పిల్లికి కనిపించకుండా ఉండండి అని చెప్పి అందరికీ భరోసా ఇచ్చింది ఆ చిట్టెలుక. మరుసటి రోజు ఎలుక ఆ పిల్లి ఉన్న చోటుకి వెళ్ళి దానికి కోపం వచ్చేలా చేసింది.
ఎంత ధైర్యం ఉంటే నాతో పరిహాసం చేస్తావు? నీ పని అయ్యింది. నిన్ను ఈరోజు వదిలిపెట్టను.
అంటూ ఆ ఎలుకను వెంబడించింది ఆ పిల్లి. ఎలుక పరిగెడుతూనే ఉంది. చిట్ట చివరగా ఒక చోట ఆగింది. సింహం నిద్రపోతున్న చోట ఆగి ఒక రంధ్రంలోకి వెళ్ళిపోయింది. పిల్లి పరుగు తీస్తూ వచ్చి సింహం తోకకు కట్టిన ఎలుకను చూసి నిజం ఎలుక అనుకొని దానిని లాగుతుంది. నిద్రపోతున్న సింహం లేచి పిల్లిపై దాడి చేసింది. పిల్లి అక్కడే మరణించింది. ఎలుకలు ఆనందపడ్డాయి.